ప్రభు బల్ల దగ్గర ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి పని ఉంటుందండి. ఆ పని ఏంటంటే పరీక్ష సమయము. ప్రతి ఒక్కరు కూడా పరీక్షించుకోవాల్సినటువంటి సమయము. ఆ బల్ల దగ్గరికి వచ్చినటువంటి తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి అంటే పరీక్షించుకోవాలి. ఈ వారములో లేకపోతే ఈ దినాల్లో నేను దేవునికి ఎక్కడ దూరం అయిపోయానో, దేవునికి విరుద్ధముగా ఏ పని నేను చేశానో అని గనక మనం పరీక్షించుకోగలిగినట్లయితే, పరిశుద్ధాత్మ దేవుని గనక మనం వేడుకోగలిగినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ప్రతిదీ కూడా నీకు బయలుపరుస్తాడు. ప్రతి విషయాన్ని కూడా నువ్వు ఎక్కడ పడిపోయావో, ఎక్కడ దేవునికి దూరం అయిపోయావో ఆ విషయాలన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే మనకి బయలుపరుస్తాడు. ఆ విషయాన్ని దేవుడు మనకు బయలుపరిచినప్పుడు దేవునికి కృతజ్ఞతలు చెల్లించి ఆ యొక్క పాపము ఎక్కడైతే నువ్వు దేవునికి దూరం అయిపోయావో ఆ విషయాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుని, తండ్రి నన్ను క్షమించు ప్రభువా అని దేవుని సన్నిధిలో క్షమాపణలు వేడుకొని కనుక మనం బలలో చేవేసినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదం అనేటటువంటిది మనం అందరం కూడా చూడగలుగుతాం. ఎంతోమంది భక్తులు అండి, ఒక సేవకుడు ఏం చేసేవాడంటే, ఆ సేవకుడు పని ఏంటంటే 6 నెలల పాటు వరుసగా బాడీకి ఏం చేసేవాడంటే అతను ప్రసంగాలు చేసేవాడండి. 6 నెలల పాటు వరుసగా ఏకధాటిగా ప్రతి దినము కూడా అనేకమైన ప్రాంతాల్లో వాడబడేవాడు, అనేకమైన ప్రాంతాల్లో ప్రసంగాలు చేసేవాడు. ప్రసంగాలు చేసిన తర్వాత 6 నెలలు అయిపోయిన తర్వాత 2 నుంచి 3 వారాలు అతను ఏం చేసేవాడంటే ఒక గదిలోనికి వెళ్ళిపోయి బయటికి రాకుండా అతడు ఏ ప్రసంగాలు అయితే చేశాడో, ఏ వర్తమానాలు అయితే అనేకమైనటువంటి జనాంగానికి అందించాడో ఆ వర్తమానాలను అతడు ఎదురుగా టీవీ పెట్టుకొని ఆ టీవీలో తన ప్రసంగాలను తానే ఆ భక్తుడు వినేటటువంటి వాడంట. ఆ భక్తుడు ఎందుకు అలా చేస్తున్నాడంటే ఆయన చెప్తాడు ఏమనంటే, ఆ యొక్క భక్తుడు తన ప్రసంగాలు తానే వింటుని బట్టి అక్కడ ఎక్కడైనా అతను పొరపాటు చేసాడేమో, ఎక్కడైనా చెప్పకున్నటువంటి మాటలు, ఎక్కడైనా ఇంకా సరిగా చెప్పలేనటువంటి పాయింట్స్ కనుక ఏమైనా ఉన్నట్లయితే అవన్నీ కూడా ఒక నోట్స్ పెట్టుకొని ఆ నోట్స్లో అవన్నీ కూడా రాసుకొని మరలా అతను ప్రసంగించడానికి వెళ్ళేటప్పుడు ఆ తప్పును మరలా రిపీట్ చేయకుండా అతడు ఏం చేసుకునేవాడంటే దాన్ని సరిదిద్దుకునేటటువంటి వాడు ఆ యొక్క సేవకుడు. అదే రీతిగా ఈ దినాల్లో మనం కూడా ఏం చేయాలంటే ప్రతి వారం కూడా దేవుని యొక్క సన్నిధిలో మనం పరీక్షించుకునేటప్పుడు దేవుడు తప్పకుండా ప్రతి ఒక్కరికి మనం ఎక్కడ పడిపోయామో, ఎక్కడ దిగజారిపోయామో అన్న సంగతిని పరిశుద్ధాత్మ దేవుడు మనకి బయలుపరుస్తాడు. అలా బయలుపరిచినప్పుడు మనం కూడా ఒక డైరీ అనేటటువంటిది మెయింటైన్ చేసి ఒక పుస్తకాన్ని గనక మనం దాంట్లో గనక రాసుకోగలిగినట్లయితే అప్పుడు మనం ఎక్కడ పడిపోయామో, ఈ వారములో ఏ విషయంలో మనం పడిపోయామో అన్న సంగతి మనము కూడా తెలుసుకుంటాం. తద్వారా మరలా దానిని మనం రిపీట్ చేయకుండా, మరలా దానిని పునరుద్ధానం చేయకుండా, మరలా మన జీవితంలోకి ఆ తప్పిదము రాకుండా మనం చూసుకోగలిగినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క మేలు, దేవుని యొక్క దీవెనను మనం అందరం కూడా పొందుకోగలుగుతాం. ఈ రోజున చాలా మంది అది ఇది అంటే దాన్ని చేయలేకపోతున్నారు కనుకనే దేవుని యొక్క ఆశీర్వాదానికి దూరం అయిపోతున్నారు. అదే రీతిగా దేవునికి ప్రార్థనా జీవితానికి కూడా వారు ఎడమైపోతున్నారు. ప్రియులారా.